ధరణిని ప్రక్షాళన చేసిన తర్వాత ఇప్పుడు రైతు భరోసా ఇస్తారా?
ఖచ్చితంగా ఉంటుంది. హండ్రెడ్ రైతు భరోసా అనేది అది నిరంతర ప్రక్రియ, అది అది సాగిపోయే కార్యక్రమం. రైతులకి ఎటువంటి అన్యాయం చేయము. అదేవిధంగా ధరణి రద్దు అంటే ధరణి అనేది ఒక సాఫ్ట్వేర్, ఆ సాఫ్ట్వేర్ చేంజ్ చేస్తాం. ఇప్పుడు కేసీఆర్ ఏం చేసిందంటే దశాబ్దాల కాలంగా ఈ తెలంగాణ ప్రాంతంలో రకరకాలుగా వాళ్ళు పేదలందరూ కూడా ఎకరం రెండు ఎకరాలు కొనుక్కొని పట్టాదారు ఎవరు ఉంటాడు, వీళ్ళు దాంట్లో అనుభవదారులుగా రకరకాలుగా వాళ్ళు ఉన్నారు కాబట్టి పద్నాలుగు ఇరవై నాలుగు రకాల కాలమ్స్ మొత్తం తీసేసి ఒక పట్టాదారు ఎప్పుడు డెబ్బై సంవత్సరాలకు ఉన్న పట్టాదారు కింద వెయ్యి ఎకరాలు పదిహేను వందల ఎకరాలు ఉన్నాయి కాబట్టి దాన్ని చేంజ్ చేస్తాం, పూర్తి స్థాయిలో చేంజ్ చేసి ఈ అవినీతి రహితమైనటువంటి వీళ్ళు దాదాపుగా హైదరాబాద్ సిటీ చుట్టుపక్కల పదివేల ఎకరాల ధరణి పేరుతో దోసుకున్నారు. అది మొత్తం కూడా మళ్ళీ తీసుకునే ప్రయత్నం చేస్తాం. ఎక్కడ అవినీతి చేసినో అవినీతి మొత్తం కూడా పూర్తి స్థాయిలో సమగ్ర విచారణ చేపట్టి దాన్ని మొత్తం కూడా మళ్ళా కక్కిచ్చే కార్యక్రమం చేస్తాం. ఈ పదివేల ఎకరాలతో పాటుగా తెలంగాణలో ఎంతెంత భూములు ఏ విధంగా జరిగినాయి అవన్నీ కూడా విచారణ జరుగుతుంది. ఆ విచారణ చేసి ఆ రివ్యూస్ మొత్తం పూర్తయిన తర్వాత పూర్తి స్థాయిలో సమగ్రమైన నివేదిక ఇస్తాం.
ఇప్పుడు మీ మీ ప్రభుత్వం ఆరు నెలల్లో కూలిపోతుందంటూ కూడా పడిపోతుందంటూ కూడా కొంతమంది congress ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఏదైతే ఇప్పుడు పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు ఉన్నారో, అదేవిధంగా kadiyam srihari గారు, ఇట్లా కొంతమంది కూడా వ్యతిరేకిస్తున్నారు. మరి వాళ్ళకి మీరు మీరు ఇచ్చే సమాధానం ఏంటి? వీళ్ళ ఇట్లా మాట్లాడే వాళ్ళకి ఏం చెప్తారు?
వాళ్ళు ఇంకా ఇంకా అధికారం మొత్తం నుంచి బయటికి పోయినట్లేరు, ఇంకా ఇంకా అధికారంలో ఉండి ఫీల్ అవుతున్నారు ఇంకా వాళ్ళు. అంటే వాళ్ళు పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజలు మాకు మ్యాండేట్ ఇచ్చి గెలిపిస్తే ఇంకా ప్రభుత్వం కూలిపోద్దనేది ఒక రాక్షస పూరితమైనటువంటి ఒక వ్యాఖ్యలు ఏమైనా కూడా ఇలాంటి కళ్ళబొల్లి మాటలు చెప్పి ఏదో ప్రభుత్వం కూలుస్తాం, బీజేపీతో మేము బీజేపీ టీఆర్ఎస్ ఒకటని వాళ్ళే చెప్తున్నారు డైరెక్ట్గా. ప్రభుత్వం నలభై తొమ్మిదిలో ఎట్ట ప్రభుత్వం కూలుస్తూ అసలు నీకు ఎక్కడ మెజార్టీ ఉంది? మాకు స్పష్టమైన మెజార్టీ అరవై నాలుగు మాకు ఇచ్చి మ్యాండేట్ ప్రభుత్వం.
కూలిపోతుంది అంటూ కూడా స్టేబుల్గా లేని నాయకులు ఉన్నారంటూ కూడా కొంతమంది మాట్లాడుతున్నారు.
అవన్నీ అబద్ధాలే, పూర్తి స్థాయిలో కాదు. మేము ఐదు సంవత్సరాలు కాదు ఇరవై సంవత్సరాల మేము రాజకీయ ఇరవై సంవత్సరాల అధికారం ఉంటానికి మేము వచ్చినాం. మేము మా ప్రణాళిక ఐదు సంవత్సరాలు కాదు, మా ప్రణాళిక ఇరవై సంవత్సరాల ప్రణాళిక మాది. ఇలా బొంద ఇంకా తెలియని విషయం ఏంటంటే మా ప్రణాళిక ఇరవై సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో అధికారం చేపట్టుతున్నాం మేము. ఈ తెలంగాణ ఇరవై సంవత్సరాల్లో భారతదేశంలోనే తెలంగాణ ఒక రోల్ మోడల్గా తయారు చేయబోతున్నాం. యూత్ మొత్తం పిక్ చేస్తున్నాం మొత్తం కూడా. ఈరోజు తెలంగాణ ప్రాంతంలో యువత మొత్తం కూడా రాజకీయాల వైపు మళ్ళిస్తున్నాం. ఇంటలెక్చువల్ లీడర్షిప్ను మేము ప్రోత్సహిస్తున్నాం. అప్పు లేనటువంటి తెలంగాణగా, తాగుబోతుల తెలంగాణగా, డ్రగ్స్ రహిత తెలంగాణగా, అవినీతి రహిత తెలంగాణగా, నిరుపేదలు లేని తెలంగాణగా, లక్షాధికారులైన మహిళలను తీర్చిదిద్దే తెలంగాణగా మేము ఉండబోతున్నాం. మా పరిపాలన మా పరిపాలన చాలా సుభిక్షంగా సువర్ణాక్షరంతో లిఖించే విధంగా పరిపాలన ఉంది కాబట్టి వాళ్ళన్నట్టు ఏదో నెలకు ఆరు నెలలు కాదు, ఇరవై సంవత్సరాలు తెలంగాణ ప్రాంతంలో congress పార్టీ ఉండబోతుంది. మీరందరూ కూడా చివరికి మా మాకాడికి వచ్చేవాళ్ళు వీళ్ళంతా వీళ్ళందరూ మళ్ళీ చివరికి మమ్మల్ని బతిలాడి మా పార్టీ తిరగరు కాబట్టి ఇలాంటి కళ్ళబొల్లి మాట వీళ్ళే ఇప్పుడు మాట్లాడే దొంగలే మేము పార్టీల కోసం చెప్తున్నారు వాళ్ళంతా. ఎవరైతే ప్రభుత్వం కూలిపోద్దని మాట్లాడే మొత్తం రోజు ఫోన్లు చేసి మేము వస్తాం మేము వస్తాం బతిలాడుకున్న దొంగలు వీళ్ళంతా. వాళ్ళ మాటలు నమ్మాల్సిన పని లేదు. మేము స్పష్టమైనటువంటి మెజార్టీ ప్రజలు మాకు ఇచ్చారు, మ్యాండేట్ మాకు ఇచ్చారు కాబట్టి ఈ పరిపాలన ప్రజారంజకమైన పరిపాలన నుంచి ఈ తెలంగాణను ఒక బంగారు తెలంగాణ, సామాజిక అంశాలతో కూడిన తెలంగాణగా మేము తయారు చేస్తాం.
సో ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు గాంధీ భవన్లో Congress party P C C secretary Kotla Srinivasarao గారు ఉన్నారు. వారితో మాట్లాడారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
అంటే ఏం చెప్తారు, కేటీఆర్ గారు కొంచెం ట్వీట్లు చేయడం కావచ్చు, కౌలు రైతులకు రైతు బంధు లేదా అని ట్వీట్లు కావచ్చు, అదేవిధంగా నిన్న చూసుకుంటే ఇప్పుడు ఇరవై నాలుగు గంటల్లో పడాలంటూ కూడా కొంచెం హెచ్చరించినట్టుగా మాట్లాడారు రైతు బంధు గురించి. మరి ఏం చెప్తారు దీని గురించి, ఏం మాట్లాడారు?
ఇప్పుడు కేటీఆర్ గారికి, kadiyam srihari గారికి, పల్లా రాజేశ్వర్ రెడ్డి గారికి మైండ్ దొబ్బింది. దొబ్బి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాన్ని కూలగొడతామని, ఈ రాత్రి రాత్రే మీరు డబ్బులు వేయాలని, ఈ రాత్రి రాత్రే మరి మీరు అది చేయాలి అని, ఈ రాత్రి రాత్రి ఇది చేయాలని, ఒకటమ్మా ఒక రోజుల ప్రభుత్వాన్ని పట్టుకొని మీరు కత్తి మీద మెడకాయ మీద కత్తి పెడతా అంటే ఎట్లయితుంది? పది సంవత్సరాలు మీ ప్రభుత్వంలో ఎంతమంది ఎన్నిసార్లు మీరు మాట తప్పిర్రు? ఏ లక్ష్య సాధన తెలంగాణ మూలాలనే తుంగలో తొక్కిన దరిద్రులు మీరు కదా. కనుక ఇయ్యాలనే రాత్రి రాత్రి ఇది కావాలంటే సాధ్యమయ్యే పని కాదు. ఇలా ముఖ్యమంత్రి revanth reddy గారు అన్ని సమీక్షా సమావేశాలు పెట్టి అన్ని డిపార్ట్మెంట్లను ప్రక్షాళన చేసుకుంటూ అవినీతి లేని అవినీతి లేని ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఉండాలని, ఒక అవినీతి లేని ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రజలకు అందించాలని, అదేవిధంగా ఏ ప్రజలైతే ఏ కాంక్షతోనైతే తెలంగాణలో ఇలా ఓటేసి మమ్మల్ని గెలిపించారో ఆ ప్రజలకు మనం ఇచ్చిన గ్యారంటీల మీద పూర్తి సమీక్షా సమావేశం పెడుతుంటే ఈ దద్దమ్మలు వెధవలు ఈ రకంగా మాట్లాడి ఎంతవరకు కరెక్టు? వీరు ఇట్లనే మాట్లాడితే నిజంగా కూడా ఈరోజు తెలంగాణ ప్రజలు వీళ్ళకు ప్రతిపక్ష హోదా ఇచ్చిర్రు, రేపు రాబోయే రోజులలో ప్రతిపక్ష హోదా కూడా దక్కదని సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఇలా జనగామ ప్రజలు కానీ, అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్ ప్రజలు కానీ, సిరిసిల్ల ప్రజలు వీళ్ళని ప్రభుత్వాలు ఓడగొట్ట కూలగొట్టడానికే మీకు ఓట్లేసిరా, ప్రభుత్వానికి సలహాలు ఇచ్చి మద్దతు తెలపడానికే మీకు ఓట్లేసిరా? మీ విలువైన సమయాన్ని కానీ, మీ విలువైన ఆలోచన కానీ, మీకున్న దగ్గరున్న మంచి గుణాలు కానీ ప్రభుత్వానికి సహకరించి ప్రజలకు అందేలాగా మీకు మద్దతు తెలపమంటే ప్రభుత్వాలను కూలగొడతాం, ప్రభుత్వాలను కూలగొడతామంటే నిజంగానే మేము అదే రకంగా మేము revanth reddy గారు కానీ మా మంత్రిమండలి కానీ ఆలోచిస్తే మీరు అసెంబ్లీలో కూడా ఉండరు మళ్ళీ. అట్లాంటి పరిస్థితి తీసుకురావద్దు. ప్రజలు ఒక నమ్మకంతో విశ్వాసంతో ఒక ఇందిరమ్మ రాజ్యం కావాలని, వైఎస్ రాజశేఖర రెడ్డి రాజ్యం కావాలని ఈరోజు తెలంగాణ ప్రజలు అరవై ఐదు మంది శాసనసభ్యులను గెలిపిస్తే శాసనసభ్యులందరూ ఎన్నిక చేసిన అభ్యర్థి revanth reddy గారు. అలాంటి వ్యక్తిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడడము, ఒక రోజుల ప్రభుత్వం మీద మీరు ఇలాంటి ఘాటైన విమర్శలు చేయడము, కేటీఆర్ గారు చదువుకున్న వ్యక్తి, విదేశాల్లో తిరిగి వచ్చిన మనిషి, బాగా చదువుకున్న వ్యక్తి కూడా ఇలా మాట్లాడడము ప్రజాస్వామ్యానికి ఇది మంచిది కాదు. వీళ్ళు చేస్తున్న వ్యాఖ్యలు ప్రజాస్వామ్యానికి ఇది గొడ్డలు పెట్టుగా మారుతుంది. అందుకొరకే ప్రజాస్వామ్యం పరిడవిల్లాలంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినట్టు the position and opposition the beauty of democracy అన్నారు. అంటే ఒక అందమైన ప్రజాస్వామ్యం ఏర్పడాలంటే ప్రతిపక్షం ఉండాలి, అధికార పక్షం ఉండాలి. కనుకనే మేము ఇలా ప్రతిపక్షాన్ని గౌరవిస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి గారు. అందుకొరకే మీ విలువైన సూచనలు, మీ సహకార మీ సహకారం ఉండాలని పదే పదే కోరుతా ఉన్నారు. మనసులో ఏదో పెట్టుకొని ఏదో కక్ష సాధింపులు చేయమని పదే మొదటి రోజే ముఖ్యమంత్రి గారు చెప్పిండు. కానీ ఈ వీళ్ళకు ఆ యొక్క వ్యాఖ్యలు వినబడతలేవు. ఎంతసేపటికి ప్రభుత్వాలను కూలగొడతా అంటే మేము మట్టి గోడలా పూరి గుడిసెలా కూలగొట్టడానికి ఇదంతా నడవదమ్మా ప్రజాస్వామ్యంలో. ప్రజలు ఒక మైండ్ ఇచ్చి ఐదు సంవత్సరాలకు మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ప్రజల కొద్ది దగ్గర కోండి, మీరు మళ్ళీ ఐదు సంవత్సరాలకు రండి, అప్పుడు నిజంగా ప్రజలు మీకు అధికారం ఇస్తే మీరు మళ్ళీ అధికార పీఠంలో కూర్చోవాలి. కానీ నెలల రోజుల ప్రభుత్వాన్ని పట్టుకొని మేము కూలగొడతాం కూలగొడతాం అనేది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు.
ఇప్పుడు రుణమాఫీ ఎప్పుడు చేస్తారంటూ కూడా కొంతమంది ప్రశ్నిస్తున్నారు. మరి ఇది ఎప్పట్లో అవుతుందండి?
అమ్మ, ఇప్పుడు ఈరోజు అసెంబ్లీ స్టార్ట్ అయింది, స్పీకర్ని ఎన్నుకున్నారు. రేపు గవర్నర్ గారి ప్రసంగం ఉంటుంది. ఆ తర్వాత గవర్నర్ గారికి ధన్యవాదాలు చెప్పే కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత ఆల్రెడీ మా పీసీసీ మా యొక్క ముఖ్యమంత్రి గారు చెప్పారు ఏది మన రైతు బంధు వేయమని. కొన్ని జిల్లాల్లో ఆల్రెడీ రైతు బంధు పడ్డది, నిన్న పడ్డది, ఈరోజు పడ్డది, రేపు కూడా పడుతుంది. కనుక ఈ రుణమాఫీ కూడా అతి త్వరలో చేయడానికి కేబినెట్ నిర్ణయం తీసుకుంటుంది.
ధరణిని ప్రక్షాళన చేసిన తర్వాత రైతు భరోసా ఇస్తారా?
తప్పకుండా రైతు మేము స్టార్టింగ్ నుంచి కూడా చెప్తా ఉన్నాము, ధరణి పోర్టల్ రద్దు రద్దే. దాని ప్ర దాని స్థానంలో మా భూమాత అనే ఒక కార్యక్రమం తీసుకున్నాం. తద్వారా ప్రజలకు మేలు చేకూర్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ధరణి పోర్టల్ రద్దు రద్దే చేస్తామని చెప్పినాం. దాని మా ఆ మాట మీదనే ప్రభుత్వం నిలబడుతుంది.
Thank you so much.